విశాఖలో గత కలెక్టర్ మల్లికార్జున తీసుకున్న అడ్డగోలు నిర్ణయాలకు బ్రేక్ పడింది. సుమారు ఏడు వందల ఎకరాల నిషేధిత భూములకు జరిగిన రిజిస్ట్రేషన్లన్నీ రద్దు కానున్నాయి. వైసీపీ నేతలతో అంటకాగి నిషేధిత భూముల్ని అడ్డగోలుగా పెద్దలకు రిజిస్ట్రేషన్ చేయించడంపై అప్పట్లోనే కలకలం రేగగా ఫ్రీహోల్డ్ రైట్స్ పొందిన భూములకు తదుపరి ఉత్తర్వులు ఇచ్చేంత వరకు ఎలాంటి రిజిస్ట్రేషన్లు చేయరాదంటూ ఏపీ ప్రభుత్వ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి ఆర్పి సిసోడియా ఇచ్చిన సర్క్యులర్ అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. నిషేధిత భూములకు గత ప్రభుత్వం ఇచ్చిన ఫ్రీ హోల్డ్ రైట్స్ ను నిలిపివేస్తూ కొత్త ప్రభుత్వం జారీ చేసిన సర్క్యులర్ మెమోపై విశాఖ జిల్లాలోనూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఫ్రీ హోల్డ్ రైట్స్ పొందిన భూములకు తదుపరి ఉత్తర్వులు ఇచ్చేంత వరకు ఎటువంటి రిజిస్ట్రేషన్లు చేయరాదని తాజాగా సర్కార్ ఆదేశించడంతో కోట్లకు కోట్లు ఆర్జిద్దామనే నేతలు అధికారుల కుట్రకు తెరపడినట్టయింది. ఒకవేళ రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు ఉల్లంఘనలకు పాల్పడితే చర్యలు తప్పవని కూటమి ప్రభుత్వం హెచ్చరించడంతో ఆ భూముల పరిస్థితి ఏంటనే విషయమై చర్చ జరుగుతోంది. గత ప్రభుత్వం ఎన్నికల ముందు హడావిడిగా జారీ చేసిన ఫ్రీ హోల్డ్ రైట్స్ జీవోపై ఇటీవల వరుస ఫిర్యాదులు వెల్లువెత్తడంతో అందరి దృష్టి విశాఖలో పనిచేసి బదిలీల్లో కనీసం పోస్టింగ్ కూడా దక్కించుకోలేకపోయిన కలెక్టర్ మల్లికార్జునపై పడ్డాయి. రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి ఆర్పి సిసోడియా సర్క్యులర్ మెమో జారీ చేయడంతో మల్లికార్జున అక్రమాలకు ఇక తెరపడినట్టే అయింది. రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు అప్పటి ప్రభుత్వం నిషేధిత భూములకు ఫ్రీ హోల్డ్ రైట్స్ ఇచ్చేందుకు జీవోఎంఎస్ నెంబర్ ఐదు వందల తొంభై ఆరును జారీ చేసింది. ఇందుకోసం పీఓటీ యాక్ట్ తొమ్మిది బై డెబ్బై ఏడును సవరణ చేస్తూ యాక్ట్ ముప్పై ఐదు బై రెండు వేల ఇరవై మూడు అమల్లోకి తెచ్చింది. దీంతో పట్టణ ప్రాంతాలు, కమ్యూనల్, పోరంబోకు భూములకు సైతం ఫ్రీ హోల్డ్ పొందేందుకు వీలు కలిగింది. ఒక్క విశాఖలోనే ఏడు వందల ఎకరాలకు పైబడి అప్పటి జిల్లా కలెక్టర్ మల్లికార్జున ఏకపక్షంగా ఫ్రీ హోల్డ్ రైట్స్ను జారీ చేశారు. విశాఖ ప్రాంతంలోని అభ్యంతరకర భూములకు ఫ్రీ హోల్డ్ రైట్స్ ఇవ్వడం బోర్డ్ ఆఫ్ స్టాండింగ్ ఆర్డర్స్కు విరుద్ధమంటూ Leader దినపత్రిక పలు వరుస కథనాల్ని కూడా ప్రచురించిన విషయం తెలిసిందే. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కాలంలోనే గత కలెక్టర్ మల్లికార్జున బరితెగింపు ఉత్తర్వులు ఇవ్వడాన్ని Leader ప్రశ్నించింది. వైసీపీ నేతల కనుసన్నల్లోనే మల్లికార్జున బరితెగిస్తున్నారని కూడా వార్తలొచ్చాయి. ఈ వ్యవహారంలో కింది స్థాయి అధికారుల్ని సైతం ఆ కలెక్టర్ బలిపశువుల్ని చేస్తూ కమ్యూనల్ పోరంబోకు భూములకు సైతం ఫ్రీ హోల్డ్ రైట్స్ ఇచ్చేస్తున్నారంటూ Leader తేల్చేసింది. విలువైన పట్టణ కమ్యూనల్ పోరంబోకు భూముల్ని కాజేసేందుకు కలెక్టర్ చూపిన అడ్డదారిలో నేతలకు కోట్లాది రూపాయలు చేతులు మారాయన్న విషయాన్ని కూడా వెలుగులోకి తెచ్చింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం దృష్టికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయమై పలు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. దీంతో సిసోడియా శనివారం సర్క్యులర్ మెమో నాలుగు వందల తొంభై బై రెండు వేల ఇరవై నాలుగును జారీ చేశారు. ఫ్రీహోల్డ్ భూములకు రిజిస్ట్రేషన్లు నిలిపివేయాలని, గతంలో రిజిస్ట్రేషన్లు పొందిన వాటిని కూడా పెండింగ్లో పెట్టాలని ఆదేశించారు.
జిల్లా కలెక్టర్లు పునర్విచారణ జరిపించి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన నివేదిక ఆధారంగా తదుపరి ఉత్తర్వులు జారీ చేయబడతాయని పేర్కొన్నారు. అప్పటి వరకు రిజిస్ట్రేషన్ శాఖ డీఐజీ, డిఆర్, ఎస్ఆర్ఓలు రిజిస్ట్రేషన్లేవీ చేయవద్దని కూడా సిసోడియా ఆదేశించారు. అధికారులు ఒకవేళ ఉల్లంఘనకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి నిషేధిత భూమి జాబితాల్లో జరిగిన మార్పులు, చేర్పులు, తొలగింపు విషయాల్లో కలెక్టర్లు సమగ్ర నివేదిక అందచేయాలని కోరారు. ఆ నివేదికలో అక్రమాలు, అవకతవకల వివరాల్ని పొందుపరచాలని సూచించారు. దీంతో గత ప్రభుత్వ హయాంలో జరిగిన అనేక భూ అక్రమాలు వెలుగు చూసే అవకాశాలున్నాయి. అలాగే కోట్లాది రూపాయలు ఖర్చు చేసి ప్రభుత్వ నిషేధిత జాబితాలోని పట్టణ అభ్యంతరకర పోరంబోకు భూములకు అడ్డదారిలో ఫ్రీహోల్డ్ రైట్స్ పొందిన వారి జాబితా సైతం వెలుగులోకి రానుంది. ఏది ఏమైనా ప్రభుత్వ ఆదేశాలతో అక్రమాలు వెలుగు చూడనున్నాయి. కలెక్టర్ మల్లికార్జున అక్రమాల్ని చూసి విశాఖ జనం కూడా ఆశ్చర్యపోతున్నారు.